అందరికీ నమస్తే, ఎస్టీవీ ఛానల్కు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వికలాంగులు కానీ చేయూత ఆసరా పింఛన్ పొందుతున్న వారికి పింఛన్ పెంచాలని చెప్పి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ గౌరవ మందకృష్ణ మాదిగన్న గారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలను పర్యటన పూర్తి చేసుకొని మళ్ళీ నియోజకవర్గాల వికలాంగుల చేయూత ఆసరా మహాగర్జన సభలను నిర్వహించుకుంటూ వెళ్తున్నారు. సో అయితే నేను ఈ వీడియోలో ఒకటి తెలియజేయాలనుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వికలాంగులు చేయూత ఆసరా పింఛన్ పొందుతున్న వారికి చేయూత ఆసరా పింఛన్ పొందుతున్న 2000 పింఛన్ను 4000 పెంచడానికి, అలాగే వికలాంగులైతే 4000 నుంచి 6000 పింఛన్ పెంచడానికి కృష్ణమాదిగ గారు పోరాడుతున్నారు. కాబట్టి దాంట్లో మీరు కూడా భాగమయ్యి సెప్టెంబర్ 9వ తేదీ పారేడ్ గ్రౌండ్లో నిర్వహించే భారీ బహిరంగ సభకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛను పొందుతున్న ప్రతి ఒక్కరు హాజరయ్యి ఈ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, ధన్యవాదాలు. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.